ఒక slogans.
యుటిఎఫ్ జిందాబాద్, యుటిఎఫ్ జిందాబాద్. Long live, long live U T F, long live, long live, long live U T F, long live. Private సంస్కరణలు తీసుకొచ్చి ప్రైవేట్ ప్రైవేట్ స్కూళ్లకు, కార్పొరేట్ స్కూళ్లకు చేసిన లాభదాయకమైన స్కీములను మరి ఇవాళ తిప్పికొట్టాలని చెప్పి భవిష్యత్తులో ఈ తెలంగాణ ప్రభుత్వం లేదా నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి చేస్తున్న కృషికి సహకరిస్తూనే వారు కూడా తీసుకొచ్చే మరి ఏదైనా విద్యారంగ ప్రభుత్వ పాఠశాలలకు నష్టం చేకూర్చే చర్యలను తిప్పికొట్టడంలో యుటిఎఫ్ తన పంతాను కొనసాగిస్తుందని చెప్పి, అందుకే ఉపాధ్యాయ లోకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు సంఘాలకు అతీతంగా యుటిఎఫ్ తీసుకుంటున్న నిర్ణయాలు, పోరాటాల్లో భాగస్వాములు అవడం ద్వారా ఈ ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకునే బాధ్యతను నిలబెట్టుకుందామని చెప్పి, ఇప్పటికే ఉపాధ్యాయుల కోసం సాధించుకున్న హక్కులను నిలబెట్టుకుందామని చెప్పి ఈ యాభై ఏళ్ల ఉద్యమంలో చేసిన పోరాటాల స్ఫూర్తిగా అందరికీ హామీనిస్తూ మరి అందరినీ కూడా యుటిఎఫ్ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.